హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ముందుగా మామిడికాయని నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కానీ కోసుకోవాలి, లేదంటే కోరుకోవాలండి. ఇదిగోండి, మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొబ్బరిని కూడా తురుముకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. పల్లీల్ని ఇలాగ వేయించుకోవాలండి. ఇవి చల్లారినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొబ్బరి తురుము వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక దాకా పెట్టుకుని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇవి కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఈ విధంగా బాగా వేపుకోవాలండి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. పసుపు అనేది ఫస్ట్ వేయకూడదండి, మాడిపోతుంది. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందామండి. తాలింపు వేగిపోయింది కదా. చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిందండి. ఈ మామిడికాయతో పచ్చిపులుసు చేసుకోవచ్చండి. అలాగే మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.